Welcome to T nine news. మొత్తానికి సర్పంచ్ ఎన్నికలు మొత్తానికి తెలంగాణలో మూడో విడత ఎన్నికలు కూడా అయిపోవడం జరిగింది. మొత్తానికి అందులో భాగంగానే ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా మూసాపేట్ మండలం ఇక్కడ వేముల గ్రామానికి రావడం జరిగింది. వాస్తవానికి రాత్రి ఈ యొక్క నిన్న జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ విజయోత్సవ సంబరాలు, డీజే సౌండ్స్ ఇలాంటి సంబరాలు అనేవి ఇక్కడ జరిగినాయి. ఈ సంబరాల్లో భాగంగా ఒక రేప్ అండ్ మర్డర్ జరిగింది ఇక్కడ. అది కూడా ఒక దళిత యువతి పైన. దళిత యువతి పైన రేప్ అండ్ మర్డర్ అనేది మామూలు విషయం కాదు, అందరికీ తెలిసిన విషయమే. ఒక రకంగా చెప్పాలంటే రాత్రి దాదాపు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో జరిగిన విజువల్స్, ఇక్కడ ఉన్న పరిస్థితులు చాలా ఘోరమైన పరిస్థితి. ఒక యువతిని తీసుకొచ్చి దాదాపు రైతు వేదిక దగ్గర బీభత్సంగా కొట్టేసి, బీభత్సంగా ఇబ్బంది పెట్టేసి, అమ్మాయిని రేప్ చేసేసి ఇక్కడ జరి ఇన్సిడెంట్ జరిగినట్టుగా మనకు ఆధారాలుగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి పరిస్థితి. అందులో భాగంగా కూడా ఇక్కడ జరిగిన ఘటన ఒకవేళ ఎంతమంది చేశారు, గ్యాంగ్ రేప్ జరిగిందా లేకపోతే నార్మల్గా ఒక మామూలుగా ఒకరిద్దరు చేశారా, ఈ విషయాలు అనేటివి పెద్దగా తెలియడం ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే గ్రామస్తులు మొత్తము సంబరాల్లో, విజయోత్సవ సంబరాల్లో ఉన్నారు. సర్పంచ్ ఎన్నికలు జరిగిపోయాయి, ఇక్కడ విజయం సాధించిన వ్యక్తి యొక్క సంబరాలు డీజే సౌండ్స్ పెట్టేసుకొని ఇక్కడ విజువల్స్గా ఇక్కడ నడిపించడం జరుగుతుంది. కానీ రైతు వేదిక దగ్గర నుంచి దాదాపుగా ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారా, ఒక వ్యక్తి వచ్చారా, అసలు ఆ యొక్క బాడీని, ఆ యొక్క అమ్మాయి యొక్క యువతి యొక్క మృతదేహాన్ని అక్కడ నుంచి అంగన్వాడీ కేంద్రానికి తీసుకొచ్చారు. అంగన్వాడీ కేంద్రం దగ్గరికి ఒక యువతిని పిలిపించారు. అక్కడ ఆ యువతి కూడా పిలిపించి ఇక్కడ ఏం జరిగిందనే విషయం అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ నిందితుడు అయిన ఒక విష్ణు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఇక్కడ ఆ వ్యక్తి యొక్క ఈ యొక్క లవ్ అఫేర్ సంథింగ్ ఏం జరిగిందనే విషయం, లేకపోతే పిలిపించి కొట్టారా, లేకపోతే పిలిపించి ఇలాంటి ఘటనకు పాల్పడ్డారా అనే విధంగా తెలియను. కాకపోతే ఆ వ్యక్తి ఆ అమ్మాయిని పిలిపించి ఇలా జరిగిందని చెప్పేస్తే ఆ అమ్మాయి మాత్రం క్లారిటీగా ఉన్న విషయం ఫ్యాక్ట్గా బయటికి చెప్పడం జరిగింది. సో ఆ అమ్మాయి పోలీస్ పరిధిలో కూడా ప్రస్తుత ప్రస్తుతానికి ఉంది. పోలీస్ పరిధిలో అమ్మాయికి చెప్పడం జరుగుతుంది. విషయం ఏంటంటే అసలు ఆ యొక్క ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ఒక వ్యక్తి అటుగా వెళ్తున్న ఒక ఓడిపోయిన వార్డు మెంబర్ ఒక వ్యక్తి వెళ్తుంటే అన్నయ్య హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అని చెప్పేసి కూడా పిలిపించడం జరిగిందంట, పిలిచిందంట. అక్కడ తన ఆశ్రయం కొలితే ఏమైందని చెప్పేసి దగ్గరికి వెళ్ళే వరకు అమ్మాయి అప్పటికే చనిపోయినట్టుగా, అమ్మాయి మీద దెబ్బలు కనిపించినట్టుగా, అమ్మాయి మీద రక్తం మరకలు కనిపిస్తున్నట్టుగా ఇలాంటి పరిస్థితులు కనిపించే వరకు అతను కొంతవరకు ముట్టుకుంటే ఏమన్నా మళ్ళీ ఇబ్బంది అవుతుంది, సో దాంతోపాటు ఏదో అయినట్టు ఉంది అని చెప్పేసి కొంత భయాందోళనతోటి కూడా మరో వ్యక్తిని తీసుకొచ్చి కూడా చూపించడం జరిగింది. సో ఆ ఘటనకు సంబంధించి లైవ్లో అతను మొత్తం చెప్పడం జరిగింది మనకు. కానీ మొత్తానికి రేప్ అండ్ మర్డర్ జరిగింది.
సో ఈ విజయోత్సవ సభలో భాగంగా అక్కడ ఆల్రెడీ పోలీస్ పోలీస్ సెక్యూరిటీ ఉండాలి. మరి పోలీస్ సెక్యూరిటీ ఉండి కూడా ఎందుకు గమనించలేకపోయారు? కానీ ఇక్కడ గ్రామస్తులుగా జరిగిన పరిస్థితి కాబట్టి గ్రామస్తులు కూడా ఎవరు అనుమానించలేకపోయారా? కానీ మొత్తానికి రేప్ అండ్ మర్డర్ అనేది జరిగిందా, జరగలేదా? ఒకవేళ రేప్ అండ్ మర్డర్ జరిగితే గ్యాంగ్ రేప్ ఏమైనా జరిగిందా? సో ఈ రకంగా మొత్తానికి పోలీస్ విచారణ చేపట్టడం జరిగింది. సో అందులో భాగంగానే వేముల ఇక్కడ వచ్చేసి వేముల గ్రామంలో వచ్చేసి ఇక్కడ సత్యమ్మ శ్రీను అని చెప్పేసి దళితులు, సో దళిత కుటుంబానికి సంబంధించిన ఆ యొక్క ఇద్దరి దంపతులకు సంబంధించిన ఈ యొక్క ప్రవళిక అనే యువ మొత్తానికి ప్రవళికను చంపారు అనేది ఒక అయితే ఆల్రెడీ రేప్ జరిగింది, అమ్మాయి మీద అత్యాచారం జరిగింది అనే విషయం కూడా ఇక్కడ ఉన్న స్థానికులు పర్టికులర్గా చెప్తున్నారు. సో ఒక విషయం ఏంటంటే ఇక్కడ దాదాపుగా స్థానికంగా రైతు వేదిక దగ్గర అమ్మాయి చున్నీ దొరకడం కానీ, చెప్పులు దొరకడం కానీ, అండ్ బ్లడ్ మార్కులు దొరకడం కానీ, ఆ బ్లడ్ మీద కూడా మొత్తానికి ఈ యొక్క మట్టి కానీ మొత్తానికి కనిపించ చేయడం అనేది అసలు అక్కడ మంది ఉన్నారు. ఒక మనిషికి ఆ యొక్క మృతదేహాన్ని తీసుకురావడానికి పాసిబుల్ అవుతుందా? సో అది ఇన్సిడెంట్ ఎలా జరిగింది, కోపంతో చేశారా, ఏ లేకపోతే ఏ విధంగా జరిగిన విషయం కూడా మనము ఆలోచించాల్సిన పరిస్థితి అవుతుంది. కాకపోతే మొత్తానికి మొత్తానికి ఇక్కడ రేప్ మర్డర్ అనేది జరిగి అనేది విజువల్గా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ యొక్క మృతదేహం పైన దెబ్బలు ఉన్నాయి, మొత్తానికి గాయాలు ఉన్నాయి. ఆ గాయాలను గుర్తించే ఇక్కడ ఉన్న స్థానికులు, వాళ్ళ యొక్క బంధువులు, వాళ్ళ యొక్క ఆత్మీయులు, వాళ్ళందరూ ఆ యొక్క గ్రామస్తులు అందరూ కలిసి అండబడి పోలీసుని ఆశ్రయం జరిగింది. సో మొత్తానికి ఈ యొక్క విజువల్గా ఈ యొక్క రేప్ అండ్ మర్డర్ని ఏ విధంగా చూస్తారు? ఈ సర్పంచ్ క్యాండిడేట్ వాస్తవానికి విజయోత్సవ సభలో భాగంగా ఉన్నారు కాబట్టి దీనికి బాధ్యతగా అతను కూడా ఈ యొక్క బాధ్యత తీసుకుంటారా? వాళ్ళకు న్యాయం జరుగుతుందా అసలు? ఈ విధంగా ఈ యొక్క వేముల గ్రామంలో నెలకొన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ యొక్క మహబూబ్నగర్ జిల్లా మూసాపేట్ మండలం ఈ యొక్క వేముల గ్రామంలో జరిగిన ఈ ఘటనలో భాగంగా ఈ యొక్క దళిత యువతి కావడం అనేది ఇక్కడ విశేషం. దళితుల పట్ల ఈ యొక్క ఆ అబ్బాయి వచ్చేసి బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఆ బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తులతో పాటు కొంతమంది ఇద్దరు స్థానికులు కూడా I mean వారికి సంబంధించి ఆ విధమైన దాడిని ఘటనకు పాల్పడినట్టుగా కూడా కనిపిస్తుంది. సో ఈ యొక్క దాడి ఘటనలో వాళ్ళు ఏ విధంగా కే చూస్తారు అసలు? సో మొత్తానికి మాత్రము ఈ యొక్క మహిళకు న్యాయం జరుగుతుందా? ఈ యొక్క యువతికి న్యాయం జరుగుతుందా? ఈ యొక్క దళిత కుటుంబానికి న్యాయం జరుగుతుందా? ఈ యొక్క పోలీస్ సిబ్బంది వీటిని ఏ విధంగా విచారణ చేపడతారు? సో ఇక్కడ ఉన్న సర్పంచ్ క్యాండిడేట్గా ఇక్కడ ఉన్న గ్రామస్తులు వీళ్ళందరూ మద్దతు కంప్లీట్గా పలుకుతున్న వేళ మనకి ఎంత ఉన్నారు లేకపోతే స్థానికంగా ఈ యొక్క కేసు కనిపిస్తుందా? అసలు ఏం జరుగుతుందనే విషయము ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో నెలకొన్న పరిస్థితి. సర్పంచ్ ఎన్నికల్లో మొత్తానికి విజయోత్సవ సంబరాల్లో భాగంగా అందరూ గ్రామస్తులు మొత్తం ఒక లెవెల్లో ఉన్నప్పుడు మొత్తానికి ఈ యొక్క మర్డర్ జరగడము అక్కడ మొత్తానికి ఈ గ్రామాన్ని ఆ యొక్క పరిస్థితిని ఈ యొక్క శోకసంద్రంలోకి ముంచేసింది అన్నట్టు దెబ్బకు. సో మొత్తానికి స్థానికంగా ఉన్న వాళ్ళు మాత్రము చాలామంది బాధపడుతున్నారు. బాధపడడంతో పాటు శోక సంద్రంలో నిలిపోయారు. అండ్ ఆ యొక్క యువతికి జరిగిన ఘటనకు మొత్తానికి న్యాయం చేయాలని చెప్పేసి, న్యాయం జరగాలని చెప్పేసి ఆ యొక్క గ్రామస్తులు కావచ్చు, అక్కడ ఉన్న స్థానికులు కావచ్చు, అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు కావచ్చు, పోలీసులను ఆశ్రయించి అక్కడ కూర్చోవడం జరిగింది. మొత్తానికి పోస్ట్ మార్టం తర్వాత అసలు అప్డేట్ ఏమొస్తుంది అనే విషయం కూడా తెలియాల్సి ఉంది. సో మొత్తానికి అక్కడ జరిగిన ఘటన మొత్తానికి ఈ యొక్క రేప్ అండ్ మర్డర్ అనేది గ్యాంగ్ రేపా, లేకపోతే సింగిల్గా చేసిన పరిస్థితా, లేకపోతే అసలు నిందితులు ఎవరు అనే విధంగా కూడా పోలీసులు విచారణలో భాగంగా చూడడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన విజువల్స్ మొత్తానికి మనం చూస్తూనే ఉన్నాము. మొత్తానికి మాత్రము ఇక్కడ జరిగిన ఘటన మాత్రము రేప్ అండ్ మర్డర్, అది కూడా దళిత మహి యువతి పైన. సో ఇది చూస్తున్న టీ నైన్ న్యూస్ అప్డేట్స్ కోసము, అప్డేట్స్ మళ్ళీ ఉన్నదానికి అందించే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి టీ నైన్ న్యూస్. నేను మీ విష్ణు.